అది
Cancer అనేది కొంతమంది చెప్తుంటారు జెనెటిక్‌గా కూడా వస్తుంది. అంటే వంశపారంపర్యంగా కూడా వస్తుంది, అటాక్ అవుతుంది అని చెప్పి. ఎక్కువ ఛాన్సెస్ ఉండా ఉంటాయి అని అంటూ ఉంటారు కదా!
లేదండి, అట్లా
ఓకే. అంటే పేరెంట్స్‌లోనో లేకపోతే గ్రాండ్ పేరెంట్స్‌లోనో అట్లా గనక ఒకవేళ లంగ్ క్యాన్సరో, లివర్ క్యాన్సరో ఉంటే నెక్స్ట్ జనరేషన్‌కి ఫార్వర్డ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
అలాగా పెద్ద సైంటిఫిక్ బేసిస్ ఏం లేదండి దానికి.
హ్మ్.
ఒక రీజన్ ఏమవుతుందంటే మనకి ఒక ఇంట్లో ఉండేవాళ్ళు ఒకే రకమైన లైఫ్ స్టైల్లో బతుకుతుంటారు.
హ్మ్.
ఇప్పుడు ఒక ఇంట్లో ఎక్కువ ఫ్యాటీ సబ్స్టెన్సెస్ తీసుకుంటున్నారు అనుకోండి,
హ్మ్.
లేకపోతే ఎక్కువ ప్రోటీనే, ఎక్కువ మీట్ తింటున్నారు, ఎక్కువ వేడి చేసే పదార్థాలు తీసుకుంటున్నారు, వాళ్ళకి ఫ్యాటీ లివర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అదే ఇంట్లో గ్రాండ్ పేరెంట్స్ నుంచి పేరెంట్స్కి తర్వాత నెక్స్ట్ జనరేషన్ పాస్ ఆన్ అవుతుంది కదా లైఫ్ స్టైల్, ఆ లైఫ్ స్టైల్ ద్వారా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
లేదా ఒక ఇంట్లో ఒక ఊర్లోని ఫ్లోరోసిస్ ఉంటుంది, దానివల్ల కొంతమందికి బోన్ Cancer, మ్యారో Cancer వచ్చింది, అలాంటి పొల్యూటెంట్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా ఒక ఇంట్లో వాళ్ళు ఒకే వృత్తి ఏదో చేస్తున్నారు, అంటే ఐరన్ వర్క్ చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ లంగ్ Cancer వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
అది జెనెటిక్ అనుకోలేం కదా.
హ్మ్.
బేసికల్గా ఏంటంటే మన లైఫ్ స్టైల్.
హ్మ్.
కాకపోతే జెనెటిక్ అనడానికి కూడా లేదండి, చెప్తున్నా కదా ప్రతి ఒక్కరిలోని క్యాన్సర్స్ వస్తూనే ఉంటాయి.
ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. హ్మ్.
ఎప్పుడైతే బాడీ దాన్ని ఐడెంటిఫై చేసుకోలేదో అది Cancer కింద మారుతుంటుంది.
హ్మ్.
ప్రతి ఒక్కరిలోని ఆ సెల్ డివిజన్ అనేది ఏదో ఒక స్టేజ్లోని
ఓకే. హ్మ్.
అనామలీ అనేది ఫార్మ్ అవుతుంది.
హ్మ్. అయితే డాక్టర్ గారు ఇప్పుడు చెప్పారు కదా! సెకండ్ స్టేజ్ ఆర్ థర్డ్ స్టేజ్‌లో లక్షణాలను బట్టి బయటపడుతూ ఉంటుంది అని చెప్పేసి.
అవునండి.
డాక్టర్ గారు కాలర్ ఉన్నారండి. కాలర్‌తో మాట్లాడదాం.
Okay.
Hello!
Hello madam.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు నవీన్ అండి. మాది కోదాడ, నల్గొండ డిస్టిక్.
ఓకే నవీన్ గారు. ప్రాబ్లం ఏంటండి? నవీన్ గారు.
మా అన్నగారికి Cancer, టంగ్ Cancer వచ్చిందండి.
Tongue cancer. Okay.
Age ఎంతండి?
అయితే థర్టీ ముప్పై సంవత్సరాలు.
థర్టీ. ఏమన్నా ఇది చూయింగ్ టొబాకో ఏమన్నా అలవాటు ఉందా అండి?
అవి ఏం అలవాటు లేవండి.
థర్ట్ థర్ట్
అది అయితే
డాక్టర్స్ ఏం చెప్పారండి?
అయితే ఆపరేషన్ అయింది. ఒక ముప్పై కీమోలు అయి అయిపోయినాయండి. మన బసవతారక హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ చేశారు.
ఓకే.
అయితే ఇప్పుడు ఒక టూ మంత్స్కి ఒకసారి అలా వెళ్ళి రమ్మంటున్నారు. అది తగ్గిందని అనుకోవచ్చా, లేక అలా ఉందా, ఇంకేమన్నా ఎక్స్టెండ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా అని అడుగుతున్నా.
మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్స్ ఉందా అని అంటున్నారా? ఓకే అండి.
రీసర్జ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి, కానీ అంత ఇమీడియట్గా తెలియదు. ఇప్పుడు తగ్గించిన తర్వాత ఒక త్రీ ఇయర్స్కి కానీ మనం కన్ఫర్మ్గా చెప్పలేము.
ఈ లోపల రెగ్యులర్గా చెకప్స్కి వెళ్తుంటే బెటరు. ఇప్పుడు ఎక్కడైనా ఇప్పుడు టంగ్ దగ్గర వచ్చిందని మళ్ళీ అక్కడే రాదు, మళ్ళీ ఇంకో చోట ఎక్కడైనా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. బట్ మీరు ఒకసారి నన్ను కన్సల్ట్ అయితే నేను అది ఇంకో చోట మళ్ళీ క్యాన్సర్స్ రీసర్జెన్స్ అవ్వకుండా మన మెడిసిన్ పనిచేస్తుంది ప్రివెంటివ్గా, దాన్ని తీసుకోవచ్చు. మీరు నా నెంబర్ తీసుకొని కాంటాక్ట్ అవ్వండి. హైదరాబాద్లో మా సెంటర్కి వస్తే నేను మెడిసిన్ ఇస్తాను దానికి.
అంటే భారీ అమౌంట్ అయితే పెట్టలేము సార్ మేము, మా అంటే లేని వాళ్ళం, అందుకనే అడుగుతున్నాం.
అదేలేండి, మాది ఎంతంటే నెలకి ఒక రెండు వేలు మూడు వేలు దాకా అవుతుండొచ్చు
అంత అంటే ఒక ఐదు ఆరు వేలు దాకా పెట్టగలుగుతాం కానీ.
పరిస్థితిని బట్టి. అదేలేండి, అంతవరకే ఉంటుంది మావి మా ప్రొడక్షన్ కాస్ట్ అంత ఎక్స్పెన్సివ్ ఉండదు.
మరీ అంత ఎక్స్‌పెన్సివ్ ఏమి ఉండదు.
నెలకు ఒక రెండు మూడు వేలు దాకా అవుతుందండి.
ఓకే అండి.
సరే సరే అండి. అంటే ఇప్పుడు
ఓకే అండి. హ్మ్. చెప్పండి.
మనం అది తెలుసుకోవచ్చా మళ్ళీ ఎక్కడైనా అంటే వస్తుందా రావట్లేదా అని?
అది వచ్చేంత వరకు తెలియదండి, ఎందుకంటే అది ఒక సైజు రావాలి కదా.
అంతేనా?
మైక్రోస్కోప్ లెవెల్లో శరీరం మొత్తం మనం చెక్ చేయలేము. అది మైక్రోస్కోపిక్ లెవెల్లో శరీరం దాన్ని ఎప్పటికప్పుడు హీల్ చేసుకుంటూ ఉంటుంది.
లేదు మీకు అట్లాంటి డౌట్
ఎప్పుడైతే మనకి ఆ గతి తప్పిందో అప్పుడే మనకి తెలుస్తుంది. అదే ఒక మూడు సంవత్సరాల వరకు మనకి ఆ రిస్క్లో ఉంటుంది.
హ్మ్.
మీరు వచ్చి క్లినిక్లో కన్సల్ట్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
అట్లాంటి డౌట్స్ ఏమన్నా ఉంటే ముందు నుంచే మెడిసిన్ వాడుకున్నా కూడా, ఈ ఫ్లవర్ థెరపీ ద్వారా ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా అట్లాంటి డౌట్స్ ఉండవు కదా ఇంకా ఫ్యూచర్‌లో కూడా.
అవునండి, ప్రివెంటివ్గా కూడా వాడుకోవచ్చు మన మెడిసిన్.
హ్మ్.